తలనొప్పి, కాలి నొప్పి, ఒంటి నొప్పి, ఇంకా ఏ నొప్పి అయినా సరే అన్ని రకాల రోగాలకి, అన్ని రకాల రుగ్మతలకి ఏకైక సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ అని గతంలో ఎప్పుడో 20-30 ఏళ్ల క్రితం విస్తృతంగా ప్రచారం జరిగేది. ఆ మేరకు లాభం కూడా కంపెనీకి వచ్చేది. ఇప్పుడు చూస్తుంటే కనుక అన్ని రకాలైనటువంటి సమస్యలకి, దేశంలో ఉండేటటువంటి అన్ని రకాలైనటువంటి ఇబ్బందులకి పరిష్కారం చూపించేటటువంటి జిందా తిలిస్మాత్ న్యాయం కోర్టులే చెప్పాలంటూ రాజకీయ నాయకులు కానీ వివిధ వర్గాలు కానీ న్యాయస్థానాలను ఆశ్రయించడము, ఆ మేరకు పిటిషన్లు లక్షల సంఖ్యలో కోట్ల సంఖ్యలో పేరుకుపోవడము తాజాగా చూస్తున్నాము. ఒక రకంగా చెప్పాలంటే న్యాయ వ్యవస్థ మీద బర్డెన్ పెరగడమే కాకుండా న్యాయ వ్యవస్థ యొక్క పరిధులు పరిమితులు సైతము రాజకీయ నాయకులు కానీ యంత్రాంగం కానీ ప్రజలకు తెలియకుండా చేయడము, న్యాయ వ్యవస్థని మిగిలిన నిజానికి రాజ్యాంగ ప్రకారం చూస్తే భారతదేశంలో ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉంటుంది. అంటే ప్రజలను పరిపాలించేయటము, సంక్షేమము, అభివృద్ధి, విధానపరమైన నిర్ణయాలు, ప్రజలు అనుసరించాల్సినటువంటి చట్టాలు, ఇవన్నీ చేసేటటువంటి బాధ్యతకి ఒక జవాబుదారీ పూచీకత్తు తీసుకునేటటువంటి ప్రభుత్వము దానిని ఆమోదించి వాటిని అమల్లోకి తీసుకొచ్చేటటువంటి చట్టసభలు అంటే పార్లమెంట్ కావచ్చు, అసెంబ్లీ కావచ్చు, ఇవన్నీ ఉంటాయి. తర్వాత రాజ్యాంగ ప్రకారము ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయా లేదా, రాజ్యాంగ ప్రకారం పౌరులకు హక్కులు లభిస్తున్నాయా లేదా, ఇది చూసి తర్వాత దాని ప్రకారము న్యాయ ప్రకారము జడ్జిమెంట్లు ఇవ్వడం అనేది న్యాయ వ్యవస్థ యొక్క పరిధి పరిమితి. కానీ న్యాయ వ్యవస్థ మొత్తం ప్రభుత్వాల్ని నియంత్రించాలి, ప్రభుత్వాల్ని శాసించాలి, పార్లమెంటుకు సైతం సూచనలు ఇవ్వాలి, ప్రజలకు పాలనకు సంబంధించినటువంటి విధానపరమైన నిర్ణయాలని న్యాయస్థానాలు తేల్చాలి అనేటటువంటి దశలోకి దేశము వెళ్ళిపోవడం అనేది ఒక విచారకరమైనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇదే పద్ధతి కొనసాగితే కనుక భవిష్యత్తులో మిగిలిన వ్యవస్థలన్నీ బలహీనపడి న్యాయ వ్యవస్థ మీద డిపెండెన్సీ పెరిగిపోతుంది. దానివల్ల దేశంలో రాజ్యాంగ నిర్మాతలు ఏదైతే ఆశించారో ఆ రకమైనటువంటి పరిపాలన లేకుండా, చెక్ పాయింట్స్ లేకుండా ఏకపక్షమైనటువంటి విధానాలు, తర్వాత ఒక అరాచకత్వం ప్రబలిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ మేరకు అంటే గతంలో ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు అంటే ప్రభుత్వాలకు బాధ్యత వహించేటటువంటి రాజకీయ నాయకులు కొంత అనైతికంగా వ్యవహరించడము, తర్వాత తమ పరిధి బాధ్యత తెలుసుకోకుండా ఉండడం వల్ల కొన్ని తప్పులు చేయడము, దానివల్ల న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడము, జ్యుడిషియల్ యాక్టివిజం అంటే న్యాయ క్రియాశీలత్వం అనేటటువంటి ఒక కొత్త పదం అమల్లోకి రావడం, న్యాయ వ్యవస్థకి రాజ్యాంగం కల్పించినటువంటి విచక్షణాధికారం అనేటటువంటి ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే న్యాయ వ్యవస్థ రకరకాలైనటువంటి తీరుల్లో ప్రభుత్వ తీరుని, ప్రభుత్వ చట్టాలని అన్నింటిని వ్యాఖ్యానించడం ఇవన్నీ జరిగినాయి. తాజాగా చూస్తుంటే ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ లేదంటే ప్రచారం కోరుకునేటటువంటి వాళ్ళు కానీ పిల్ అంటే ప్రజా ప్రయోజన వ్యాజ్యం, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పేరిట న్యాయ వ్యవస్థకి అంటే తాము చాలా గొప్పవాళ్ళు, ఇది జరగాలి, అది జరగాలి, అది చేయాలి, ప్రభుత్వం ఇది చేయటం లేదంటూ పిల్లు వేయడం, వాటిని న్యాయ వ్యవస్థ అనుమతించడము, తద్వారా వాళ్ళకైతే రాజకీయ నాయకులకు ప్రయోజనం వస్తుంది. కానీ న్యాయ వ్యవస్థకి ఇది అనవసరమైనటువంటి పర్యటన. తాజాగా నమోదైనటువంటి ఒక పిల్లు న్యాయ వ్యవస్థ ఇటువంటి పిల్లుల్ని సాధారణంగా అనుమతించకూడదు, ఎందుకంటే బర్డెన్ పెరుగుతుంది. అంతేకాకుండా తమ పరిధిలోకి రానటువంటి అంశాలను సైతం న్యాయ వ్యవస్థ తీసుకుంటూ అక్కడ విచక్షణ చూపించకపోవడం అనేది ఖచ్చితంగా విమర్శలకు తావిచ్చేటటువంటి అంశమే. తాజాగా ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కల్పించాలి, దానికి న్యాయ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వాలి. అసలు ప్రత్యేక హోదా అనేటటువంటిది విధానపరమైనటువంటి నిర్ణయము, ప్రభుత్వ పరిధిలో ఉంటుంది. ప్రభుత్వ పరిధిలో ఉండేటటువంటి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి విధానపరమైన నిర్ణయాన్ని న్యాయ వ్యవస్థ ఎలా ఆదేశిస్తుంది? దానికి ఏమి సంబంధం లేదు. అయినా కూడా న్యాయ వ్యవస్థ ఆ పిటిషన్ తీసుకోవడము, రెండు పార్టీలకి నోటీసులు అంటే అటు రాష్ట్ర ప్రభుత్వాలకి కేంద్ర ప్రభుత్వాలకి నోటీసులు జారీ చేయడము, దీని ద్వారా ఆ పిటిషన్ ఎవరైతే వేశారో ప్రజాశాంతి పార్టీ అనేటటువంటి కేఏ పాల్కి విస్తృతమైనటువంటి ప్రచారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హక్కుల కోసం పోరాడుతున్నాడు అనేటటువంటి ప్రచారం. అసలు ఒక పిటిషన్ స్వీకరించేటప్పుడు దానికి ఉండేటటువంటి పరిధి, పరిమితి న్యాయ వ్యవస్థ పరిధిలోకి వస్తుందా లేదా, అది ప్రభుత్వ పరిధిలోకి వస్తుందా లేదంటే పార్లమెంటు పరిధిలోకి వస్తుందా, న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేటటువంటి ఒక ప్రాథమికమైనటువంటి స్క్రూటినీ లేకుండా ప్రజా ప్రయోజనం పేరిట అన్ని పిటిషన్లని ఆమోదించినా, అన్ని పిటిషన్లని అంగీకరించినా, ఆ మేరకు నోటీసులు జారీ చేయడం మొదలెడితే ప్రతి వాళ్ళు అంటే ప్రచారం కోరుకున్నటువంటి ప్రతి వాళ్ళు కూడా దాని ఆ మేరకు ప్రజా ప్రయోజనం వ్యాజ్యం వేయచ్చు. ఆ తర్వాత భవిష్యత్తులో ఈ వరద నష్టానికి నష్టపరిహారం ప్రభుత్వాలు ఎంత ఇవ్వాలి, లేదంటే వాళ్ళని మీరే ఆ సంక్షేమ పథకాలు ఇవి అమలు చేయాలి, లేదంటే ఈ మేరకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఆ ప్రజలకు సంబంధించి ఉద్యోగాలు ఇవ్వాలి, ఇలాంటి ఆదేశాలు సైతం న్యాయ వ్యవస్థ జారీ చేయాల్సినటువంటి పరిస్థితి కల్పించేటటువంటి యంత్రాంగాలు మనకు ఉన్నాయి. అందువల్ల ఓవర్ డిపెండెన్సీ అంటే ఓవర్ డిపెండెన్సీ న్యాయ వ్యవస్థ మీద ఉండడము, తర్వాత ప్రభుత్వాలకు ఉండేటటువంటి విధానపరమైనటువంటి పరిపాలనపరమైనటువంటి హక్కులు, అధికారాలు, బాధ్యతలు వీటన్నిటినీ కూడా న్యాయ వ్యవస్థ సూచించాలి, న్యాయ వ్యవస్థే శాసించాలి అంటే ఇంకా ప్రభుత్వాలు ఎందుకు, మిగిలినటువంటి పార్లమెంట్ ఎందుకు, చట్టాలు చేసే పార్లమెంట్ ఎందుకు, పరిపాలన ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు ఎందుకు, ఇవన్నింటినీ బాధ్యతలను కూడా న్యాయ వ్యవస్థకి అప్పగించేస్తారా? న్యాయ వ్యవస్థ ప్రజా ప్రయోజనాల రూపంలో అన్నింటి మీద ఆదేశాలు జారీ చేస్తుందా? ఇవన్నీ న్యాయ వ్యవస్థ తేల్చుకోవాల్సినటువంటి అంశాలు, న్యాయ వ్యవస్థే సమాధానాలు చెప్పాల్సినటువంటి అంశాలు. లేకపోతే కనుక పబ్లిసిటీ గిమిక్ తోటి, లేదంటే ప్రచారం కోసము, లేదంటే ఒక విషయాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవడానికి, తీవ్రమైనటువంటి జాప్యం చేయడానికి ఈ రకరకాలైనటువంటి వ్యక్తులు, రాజకీయ నాయకులు, ఉద్యోగులు, ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు ఇవన్నీ న్యాయ వ్యవస్థ అంగీకరిస్తోంది, అనుమతిస్తోంది కదా అనేటటువంటి సాకుతోటి ప్రజా ప్రయోజన వ్యాజ్యం పేరిట ఇతర విభాగాలైనటువంటి ఎగ్జిక్యూటివ్లోని పార్లమెంటరీ హక్కుల్లోని సైతం చొరబడుతూ న్యాయ వ్యవస్థ జోక్యాన్ని కోరుకుంటూ న్యాయ వ్యవస్థను కూడా వివాదాల్లోకి, విమర్శల్లోకి లాగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. జ్యుడిషియల్ యాక్టివిజం నిజంగా ప్రజా ప్రయోజనాలకి ఉపయోగపడినంత మేరకు పర్వాలేదు తప్ప ప్రభుత్వ అధికారాలు ప్రభుత్వ పరిధుల్లోకి వెళ్ళి, లేదంటే చట్టాలు చేసేటటువంటి పార్లమెంటు పరిధిలోకి సైతం వెళుతూ న్యాయ వ్యవస్థ ఆదేశాలు జారీ చేసినా, సూచనలు జారీ చేసినా కాన్ఫ్లిక్ట్ అంటే ఒక సంఘర్షణ రాజ్యాంగ వ్యవస్థలైనటువంటి ప్రభుత్వానికి, పార్లమెంట్కి, న్యాయ వ్యవస్థకి మధ్య కాన్ఫ్లిక్టింగ్ అంటే రాజ్యాంగ సంఘర్షణ ఏర్పడితే కనుక అల్టిమేట్గా భారతదేశంలో సుప్రీం అనేటటువంటిది ప్రజలు ఎన్నుకునేటటువంటి పార్లమెంటే. న్యాయ వ్యవస్థను నియంత్రించడానికి సైతం కొత్త చట్టాలు, రాజ్యాంగ సవరణలు చేసేటటువంటి అధికారము పార్లమెంటుకు ఉంటుంది. అందువల్ల తమ పరిధిని, పరిమితుల్ని కోర్టులు తెలుసుకోలేకపోతే కనుక భవిష్యత్తులో మిగిలిన వ్యవస్థలని నియంత్రిస్తూ మిగిలిన వ్యవస్థల మీద ఆధిపత్య భావజాలం ప్రదర్శిస్తోంది, మిగిలిన వ్యవస్థలను కంట్రోల్లో చేసేందుకు న్యాయ వ్యవస్థ ప్రయత్నిస్తుంది అనేటటువంటి అంచనాకి రాజకీయ వ్యవస్థలు వస్తే కనుక న్యాయ వ్యవస్థను కూడా రెగ్యులేట్ చేసేటటువంటి చర్యలు తీసుకుంటారు. ఇది చాలా ప్రమాదకరం. అందువల్లనే న్యాయ వ్యవస్థ తన పరిధులు, పరిమితుల్లో ఆదేశాలు జారీ చేయవచ్చు, సూచనలు చేయవచ్చు, రాజ్యాంగ విరుద్ధంగా ప్రభుత్వాలు వ్యవహరించినప్పుడు కంట్రోల్ చేయవచ్చు. సో అంతే తప్ప ప్రతి విషయాన్ని కేవలం పబ్లిసిటీ కోసం జోక్యం చేసుకునేటటువంటి వాళ్ళ పిటిషన్లు అనుమతించడం ద్వారా కొంత తన సమయాన్ని వృధా చేసుకోవడం, అంతేకాకుండా ఒకవేళ ఆదేశాలు ప్రత్యేక హోదా ఇవ్వండి అని ఆదేశాలు ఇచ్చినా ప్రభుత్వము అమలు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలకు ఉండేటటువంటి హక్కులు, ప్రభుత్వాలకు ఉండేటటువంటి ప్రత్యేక బాధ్యతలు ఉంటాయి. పార్లమెంట్లో పెట్టి ఒక చట్టం చేసుకుంటారు. ఎందుకంటే ఏ ప్రత్యేక హోదా ఏ ప్రాంతానికి ఇవ్వాలనే దాని మీద ఇప్పటికే గైడ్లైన్స్ ఉన్నాయి. అంటే గిరిజన ప్రాంతాలు ఎక్కువగా ఉండాలి, వెనుకబడి ఉండాలి, ఇలా రకరకాలైనటువంటి గైడ్లైన్స్, కొండ ప్రాంతాలు ఉండాలి, దేశ సరిహద్దుల్లో ఉండాలి, ఇటువంటి అనేక గైడ్లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్లైన్స్ మేరకు ప్రభుత్వాలు నిర్ణయాలు, చర్యలు తీసుకుంటాయి తప్ప న్యాయ వ్యవస్థ చేసేటటువంటి సూచనలు, ఆదేశాల మేరకు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వానికి కొన్ని బాధ్యతలు, హక్కులు ఉంటాయి. అందువల్ల న్యాయ వ్యవస్థ ఎక్కడ జోక్యం చేసుకోవాలో తెలియకుండానే పిటిషన్లు వేస్తున్నారు. వాటిని అనుమతించడం ద్వారా న్యాయ వ్యవస్థ కూడా కొంత ప్రచారానికి కారణమవుతుందనే మనం చెప్పవచ్చు.